Hi friends, AP constable aspirants అందరికీ నమస్తే. మనం యొక్క వీడియోలో ఆ కానిస్టేబుల్ అభ్యర్థులు ఈ సమయంలో ఏం చేయాలి, ఏం చేయకూడదు, అదేవిధంగా ప్రస్తుత సమయంలో ఎలా ఉండాలి అని ఈ యొక్క సమయంలో ఎలా ఉంటే బెటర్ అనే విషయాలపై మనం క్లియర్గా మాట్లాడుకుందాం. చూసినట్లయితే కానిస్టేబుల్ యొక్క పరిస్థితి ఎలా ఉందంటే అయోమయంలో ఉందన్నమాట. అటు ప్రిపరేషన్ కొనసాగించాలా లేదా స్టాప్ చేయాలా అర్థం కాని పరిస్థితిలో అయితే అభ్యర్థులు, కానిస్టేబుల్ అభ్యర్థులు 39,000 మంది అభ్యర్థులు ఈవెంట్స్లో క్వాలిఫై అయ్యి మెయిన్స్ కోసం ఎదురు చూస్తున్న అభ్యర్థుల పరిస్థితి అయితే ఆ విధంగా ఉంది. కానీ పట్టించుకునే వారైతే ఎవరూ లేరండి. కానీ ఒక్కటి గుర్తుపెట్టుకోండి, ఇటు ప్రభుత్వం కావచ్చు, ఇటు పక్క బోర్డు వారు కావచ్చు, ఎవరు కూడా కానిస్టేబుల్ అభ్యర్థులకు ఒక స్పష్టత, ఒక క్లారిటీ ఇవ్వాలని ఏది కూడా ఆ యొక్క ఉద్దేశం అయితే వారు లేదని మనకైతే స్పష్టంగా మనకు కనిపిస్తుంది. ఎందుకు కేసులు ఉన్నాయి, కేసులు ఉన్నాయని ఒక సాకు అయితే మనకు చెప్పడం జరుగుతుంది. కేసులు ఉన్నాయని ఆల్రెడీ ఇంతకుముందు అఫిడవిట్ దాఖలు కూడా చేయడం జరిగింది. దానికి సంబంధించి అప్డేట్ మీ ముందుకు నేను తీసుకొచ్చాను. మరి దానికి సంబంధించి ఏంటి, త్వరగా దానికి ఒక ప్రెస్ మీట్ పెట్టు, లేదు మేము అఫిడవిట్ దాఖలు చేసాం, కౌంటర్ దాఖలు చేశాము, దానికి సంబంధించి ప్రాసెస్ నెక్స్ట్ మేము త్వరగా దానిపై మేము ఆ రిక్రూట్మెంట్ పూర్తి చేస్తాము అని ఒక క్లారిటీ అయితే ఇవ్వాలి కదా. ఏదో ఒకటి ప్రెస్ మీట్ ద్వారా కావచ్చు, సంథింగ్ ఏదో ఒకటి మనకు ఒక ప్రెస్ నోట్ ద్వారా కావచ్చు, ఏదో ఒకటి అభ్యర్థులు ఇంతగా ఇబ్బంది పడుతున్నారు అంటే ఒకటే రెండా అండి, 3 సంవత్సరాలండి, 3 సంవత్సరాల నుంచి ఎదురు చూస్తున్న పరిస్థితి. కానీ ఆ యొక్క ప్రభుత్వం కానీ బోర్డు కానీ ఎవ్వరు కూడా అభ్యర్థుల గురించి పట్టించుకోవట్లేదు. నోటిఫికేషన్ గురించి అయితే అసలు ముందుకు వెళ్తుందా వెళ్ళదా అనే అయోమయంలో అభ్యర్థులు అయితే ఉన్నారు. కేసులు ఉన్నాయి, మరి ముందుకు వెళ్ళే అవకాశం ఉంటుందా లేదా? ఇటు పక్క గ్రూప్ 2 చూసుకున్నట్లయితే ఆల్రెడీ మనకు దానికి సంబంధించి కేసులు ఉన్నప్పటికీ దాని మీద ప్రాసెస్ కూడా ఆల్మోస్ట్ రిజల్ట్ కూడా ఇచ్చేయడం జరిగింది. డీవీ డాక్యుమెంట్ వెరిఫికేషన్కు సిపిటికి కూడా దాని యొక్క లిస్ట్ కూడా మనకు రిలీజ్ చేయడం జరిగింది. అతి త్వరలో కూడా అవి కూడా జరగబోతున్నాయి. అంటే ఆ నోటిఫికేషన్ కూడా కంప్లీట్ కాబోతుంది. మరి ఈ యొక్క కానిస్టేబుల్ యొక్క నోటిఫికేషన్ పరిస్థితి ఏంటి? కానిస్టేబుల్ యొక్క అభ్యర్థుల గురించి ఆలోచించే వారు ఎవరున్నారు? ధర్నాలు చేస్తేనే అప్డేట్ వస్తుందా అంటే కాదు. మరి కేసులు ఉన్నాయి, మరి త్వరగా పరిష్కరించాలా? లేదు. మరి ఏది ఏమైనప్పటికీ మరి అభ్యర్థులు మేము ఏం చేయాలి ఈ యొక్క సమయంలో, ఈ సిచ్యువేషన్లో మేము ఏం చేయాలి? ఇంటికి వెళ్ళి చదువుకోవాలా ఓన్గా, లేదా ఇక్కడ రూమ్లో హాస్టల్స్లో ఉండాలి అంటే ఇక్కడ ఖర్చులు భరించలేకపోతున్నాం అనే అభ్యర్థులు. మరి ఈ రెండు 2 వర్సన్స్ అనేవి చూసినట్లయితే ఒక పక్క ప్రిపేర్ అవ్వాలా, ఒక పక్క ప్రిపేర్ అవ్వకూడదా? ఈ యొక్క 2 వర్సన్స్ అని మనం గమనించినట్లయితే మిత్రులారా ఒకటే చెప్తున్నాను, రాబోయే నోటిఫికేషన్లో అంటే హైకోర్టు నోటిఫికేషన్ మెయిన్గా దాన్ని ఉద్దేశించి నేను మాట్లాడుతున్నాను. మీకు ఈ యొక్క ప్రిపరేషన్ కంటిన్యూ అవ్వడానికి నేను ఈ యొక్క వీడియో నేను చేయడానికి ప్రధాన కారణం ఏంటంటే ఈ యొక్క కానిస్టేబుల్ ప్రిపరేషన్ కంటిన్యూ అవుతూ ఈ యొక్క హైకోర్టులోని ప్రాసెస్ సర్వర్ ఉద్యోగం చాలా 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 సింపుల్. యొక్క సిలబస్ ఏంటంటే ఆఫీస్ సబార్డినేట్ ఒక 7th class అర్హత రాసే అభ్యర్థులు యొక్క సిలబస్ అనే ప్రకారమే ప్రాసెస్ సర్వర్ అనేది ఉంటుంది. కాబట్టి అభ్యర్థులు ఆ యొక్క ప్యాటర్న్, ఆ యొక్క ఎగ్జామ్కు ప్రిపేర్ అయినట్లయితే, ఎగ్జామ్ ఆ యొక్క సిలబస్ ప్రకారం ప్రిపేర్ అయినట్లయితే కానిస్టేబుల్ సక్సెస్తో పాటు హైకోర్టు కూడా ఉద్యోగం సొంతం చేసుకోవచ్చు. కాబట్టి హైకోర్టు ఉద్యోగం సొంతం చేసుకోవడంతో పాటు కానిస్టేబుల్ ఉద్యోగం కూడా నెక్స్ట్ సొంతం చేసుకోవచ్చు. కాబట్టి అభ్యర్థులు ఈ అవకాశాన్ని ఈ యొక్క ఉపయోగించుకోండి. ఈ సమయంలో మీరైతే రాబోయే హైకోర్టు నోటిఫికేషన్లో ఉన్న ఉద్యోగాలు ప్రాసెస్ సర్వర్, జూనియర్ అసిస్టెంట్, అదేవిధంగా మిగతా ఫీల్డ్ అసిస్టెంట్, ఎగ్జామినర్, వీటికి గ్రాడ్యుయేషన్, అదేవిధంగా ఈ యొక్క 12th, 10th ఈ అర్హతతో ఉన్న ఉద్యోగాలు. కాబట్టి ఇవి ఉపయోగించుకోండి. ఈ సమయంలో మీరు వీటికి ప్రిపేర్ అవుతున్నా కూడా పర్ఫెక్ట్గా ప్రిపేర్ అయ్యారనుకోండి, కానిస్టేబుల్ ఈజీగా క్రాక్ చేయొచ్చు. కాబట్టి ఇందులో మ్యాథ్స్ అనేది ఉండదు, ఈ పాయింట్ గుర్తుపెట్టుకోవాలి మిత్రులు. ఈ యొక్క ప్రాసెస్ సర్వర్లో అర్థమెటిక్ అనేది ఉండదు, ఓన్లీ రీజనింగ్ ఉంటుంది, ఇంగ్లీష్ 10 మార్క్స్ ఉంటుంది, GS 40 marks ఉంటుంది. కాబట్టి కానిస్టేబుల్ అభ్యర్థులు ఈ విషయంలో ఈ సమయంలో బాధపడకుండా ఎప్పుడో వచ్చే అప్డేట్ కోసం ఎదురు చూడకుండా రావాల్సిన అప్డేట్ ఖచ్చితంగా వస్తుంది. కేసు అయితే క్లియర్ కావాలి, కేసు క్లియర్ అయితేనే సజావుగా నోటిఫికేషన్ ముందుకు సాగుతుంది. అంతేగాని ముందుకెళ్తుంది నోటిఫికేషన్. లేకుంటే కేసెస్ ఉన్న నోటిఫికేషన్ ఎప్పటికైనా ప్రమాదమే. రీసెంట్గా పశ్చిమ బెంగాల్ అంటే కోల్కతాకు సంబంధించి మీరు చూసినట్లయితే 25,753 పోస్టులతో వచ్చిన డిఎస్సి ఆ యొక్క టీచర్ నోటిఫికేషన్ అండి. టీచర్ నోటిఫికేషన్ 2016లో వచ్చింది. అయినా రీసెంట్గా దానికి సంబంధించి ఆ రిక్రూట్మెంట్ టోటల్గా రద్దు చేయడం జరిగింది. అదేవిధంగా ఇంతకుముందు ఇంకొక గ్రూప్ 4కి సంబంధించి వేరే స్టేట్కి సంబంధించి అది కూడా ఈ యొక్క నోటిఫికేషన్లో మా యొక్క పొరపాట్లు ఉండడం వల్ల రద్దని. ఆ విధంగా నేను ఆలోచించినట్లయితే మనం ఒకటే చెప్తున్నాను, కేసులు ఉన్నప్పటికీ నోటిఫికేషన్ ముందుకు వెళ్ళడానికి చాలా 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 అవకాశాలు తక్కువ ఉంటాయి. కాబట్టి అభ్యర్థులు ఈ సమయంలో ఇతర ఉద్యోగాలకు ప్రిపేర్ అవుతూ ముందుకు వెళ్ళాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. దయచేసి ఆ అభ్యర్థులు పాజిటివ్గా ఈ విషయాలను తీసుకొని ముందుకు వెళ్ళండి. ప్రిపరేషన్ స్టాప్ చేస్తాను అది ఇది అనుకుంటే కొంతమందిలో ఈ యొక్క ఆర్థిక పరిస్థితులు ఘోరంగా ఉంటాయి, చాలా ఘోరంగా అంటే చాలా ఘోరంగా ఉంటాయి. అలాంటి వారు చిన్న చిన్న ఉద్యోగాలు పార్ట్ టైంగా ఏదైనా ఒక 3 hours 4 hours అలాంటి ఉద్యోగాలు ఏమైనా ఎంపిక చేసుకొని సెలెక్ట్ చేసుకునే మాట అయితే ఆ యొక్క ఉద్యోగాలు చూసుకొని చేసుకుంటూ ప్రిపేర్ అవ్వండి, చాలా ఉపయోగకరంగా ఉంటుంది. లేదు లేదు ఈ యొక్క ఫోకస్ ఖచ్చితంగా నేను కంటిన్యూ కొట్టాలి, కానిస్టేబుల్ జాబ్ కొట్టాలి ఖచ్చితంగా ఈ సంవత్సరంలో ఎంత లేట్ అయినప్పటికీ అనుకున్న అభ్యర్థులు అయితే రెగ్యులర్గా మీ యొక్క కానిస్టేబుల్ ప్రిపరేషన్నే రెగ్యులర్గా చేయండి, కంటిన్యూ చేయండి, రివిజన్ చేయండి, ఎక్కువసార్లు రివిజన్ చేయండి. అదేవిధంగా ఎస్ఐ లెవెల్లో, ఎస్ఐ స్టాండర్డ్లో, ఓకేనా, ఈ యొక్క పాలిటీ కావచ్చు, ఎకానమీ కావచ్చు, అదేవిధంగా ఈ యొక్క జాగ్రఫీ కావచ్చు, హిస్టరీ కావచ్చు, అన్నిటి కూడా జిఎస్ అండ్ ఇంగ్లీష్ అర్థమెటిక్ ఒక స్టాండర్డ్ ఎస్ఐ స్టాండర్డ్లో ప్రిపేర్ అవ్వండి. ఖచ్చితంగా నేను కొట్టాలనే సంకల్పంతో నేను ఏ ఉద్యోగాలు నేను పార్ట్ టైం చేసుకోను, ఖచ్చితంగా దీని మీద నేను కొట్టాలి అనుకున్న అభ్యర్థులు అయితే పూర్తి ఫోకస్ పెట్టండి. ఇటు కానిస్టేబుల్ మీద పూర్తి ఫోకస్ పెట్టినా ఇటు పక్క హైకోర్టు జాబ్లో ఏ నోటిఫికేషన్ అయినా ఏ జాబ్ అయినా క్రాక్ చేయొచ్చు, ఓకేనా. మీరు హైకోర్టుకు అనుగుణంగా ప్రిపేర్ అయినా నో ప్రాబ్లం, ఇటు పక్క కానిస్టేబుల్ అయినా క్రాక్ చేయొచ్చు, నో ప్రాబ్లం. ఎందుకు? సిలబస్ సేమ్ యాజ్ ఈజ్గా 100%గా ఒకే విధంగా ఉంటుంది, ఎటువంటి చేంజెస్ లేవు. అంటే కేవలం కానిస్టేబుల్ ఒక్కటే కాకుండా సేమ్ అదే సిలబస్తో ఉన్న ఉద్యోగాలు కాబట్టి వీటికి కూడా ప్రిపేర్ అయితే ఒకవేళ ఆ యొక్క కానిస్టేబుల్ అప్డేట్ రావడానికి లేట్ అయినప్పటికీ ఈ యొక్క హైకోర్టు నోటిఫికేషన్ అతి త్వరలో అంటే ఏప్రిల్ ఆఖరులో రాబోతుంది కాబట్టి గట్టిగా ప్రిపేర్ అయితే ఈ యొక్క రెండు ఉద్యోగాలు కూడా క్రాక్ చేసే అవకాశం 100% ఛాన్సెస్ ఉన్నాయి అని నేను ఈ యొక్క వీడియో ద్వారా చెప్తున్నాను అనమాట. కానీ ఎట్టి పరిస్థితుల్లో ప్రిపరేషన్ ఆపద్దు, ఓకేనా. నువ్వు చాలా చివరి వరకు వచ్చావు, సక్సెస్ వరకు వచ్చావు. ఎంతోమంది ప్రిలిమ్స్లో క్వాలిఫై కాకుండా ఎంతోమంది ఇబ్బంది పడుతున్న విషయము మన కళ్ళ ముందు చూస్తున్నాం. మరొక నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుంది, ఎప్పుడు వస్తుంది, ప్రిలిమ్స్లో మార్కులు ఎప్పుడు కలుస్తాయి, ఎప్పుడు కలుస్తాయి, ఎప్పుడు కలుస్తాయని అని కొన్ని వేల మంది అభ్యర్థులు ఎదురు చూస్తున్నారు. అలాంటి సమస్య అయితే నీకు లేదు కదా. ప్రిలిమ్స్ దాటి నువ్వు మెయిన్ యొక్క ఈవెంట్స్ దాటి నువ్వు మెయిన్స్కి రెడీగా ఉన్నావు, సిద్ధంగా ఉన్నావు. అంటే నెక్స్ట్ వచ్చేది ఇంకేంటి, మెయిన్స్ జరిగిన తర్వాత డైరెక్ట్గా లిస్టులో నువ్వు ఉండబోతున్నావు. అంటే నువ్వు ఒక్కసారి ఆలోచించుకో, ఈ సమయంలో నేను వెళ్ళాలా ఆపాలా అనేది ప్రశ్నకు ఇంత క్లియర్గా అయితే నేను చెప్పాను, ఏం చేయాలి ఏం చేయకూడదు అనేది. కానీ మరి ఆ ప్రశ్నకు లిస్ట్ నెక్స్ట్ వచ్చేది లిస్ట్లో ఉండే నీ పేరు, మరి నీ పేరు చూసుకోవాలనుకుంటున్నావా, ఇంతతో స్టాప్ చేస్తావా? నీకే క్వశ్చన్ ఇస్తున్నాను, ఆన్సర్ మీ ఇష్టం, ఓకేనా. ఇది friends, thank you so much.